మదనపల్లి భారీగా వర్షం అండి. అప్పుడు 7 గంటల అప్పుడు పెట్టాను కదా, అప్పుడు తక్కువ. ఇప్పుడైతే ఇంకా బీభత్సం, భారీ అంటే భారీగా పడుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, వీడియో తీయడానికి కూడా అవటం లేదు. సారీ ఫర్, కొంచెం క్షమించండి, ఎందుకు వీడియో కొంచెం క్లారిటీ కనపడలేదు. భారీగా వర్షం. సో మదనపల్లి మన వాళ్ళు ఏమన్నా, మన రైతులు ఏమన్నా కాయలు వేసుకొచ్చింటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే పట్లు ఏమన్నా తెచ్చుకుంటే ముందే వేసింటే పర్వాలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, మళ్ళీ కాయలు తడిస్తే మళ్ళీ కొంచెం షైనింగ్ తగ్గచ్చు. సో కొంచెం పట్లు ఏమన్నా అయిపోతే దయచేసి వేసేయండి. చూడు వర్షం పడుతుంది భారీగా. భారీగా అండి వర్షము. ఓకే, అందరికీ గుడ్ నైట్. వీడియో చూసింటారు అనుకుంటాను. మదనపల్లి ప్రస్తుతానికి అయితే 9 గంటల 10 నిమిషాలు ఏమో అవుతుంది. సో ప్రస్తుతానికి అయితే భారీ అంటే భారీగా వర్షం అయితే పడుతుంది. నాకు ఫోన్ కూడా నానిపోతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్ మదనపల్లి మార్కెట్. ఇంకా.